దాతల దాతృత్వం వెల్లివిరిసింది పేదలకు చేయుతనిచ్చేందుకు జమ్మికుంట శివాలయంలో అన్నపూర్ణ సమితి నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తోంది ఆధ్యాత్మికతతో పాటు పేదలకు చేయుతనిస్తున్నారు గత ఏడాది డిసెంబర్లో ప్రారంభించిన నిత్యాన్నదానం సంవత్సర కాలం పూర్తి చేసుకోవడంతో సేవాసమితి సభ్యులు హర్షం వ్యక్తం చేశారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట శివాలయంలో నిర్వహిస్తున్న నిత్యాన్నదానానికి ఏడాది పూర్తయింది గత ఏడాది డిసెంబర్ పన్నెండున చేపట్టిన విద్యార్థుల దానం దాతల చేయుత భక్తుల సహకారంతో ఏడాదిగా కొనసాగుతుంది అన్నపూర్ణ సేవాసమితి తొమ్మిదేళ్లుగా వారానికి ఓ రోజు ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టగా సేవాసమితి నిర్వాహకులకు వచ్చిన ఆలోచనతో గత ఏడాది డిసెంబర్ పన్నెండున నిత్య అన్నదానానికి శ్రీకారం చుట్టారు ఆధ్యాత్మికతతో పాటు పేదలకు చేయుతను ఇస్తున్నారు రైల్వే స్టేషన్ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో యాచకులు నిరుపేదలు ఆకలితో అలమటించే దృశ్యాలను చూసి చలించిపోయారు ప్రతిరోజు నూట యాభై నుంచి రెండు వందల మంది పేదలకు స్థానిక నిరుపేద కార్మికులకు అభాగ్యులకు అన్నదానం చేస్తున్నారు ఏడాది కాలంలోనే యాభై వేల మందికి పైగా అన్నదానం చేయడం విశేషం సేవా సమితి నిర్వాహకులతో చేయూతతో పాటు భక్తుల జన్మదినం వివాహ వేడుకలు వర్ధంతి స్మారక దినోత్సవాల సందర్భంగా ఆయా కుటుంబికులు అన్నదానానికి చేయూతనిస్తున్నారు వారి సేవా దాతృత్వాన్ని స్థానికులు అభినందిస్తున్నారు అన్నపూర్ణ సేవా సమితి కరోనా సమయంలోనూ అనాథలకు యాచకులకు పేదలకు చేయుతనిచ్చారు అరవై రోజుల పాటు పేదలకు ఇతర రాష్ట్రానికి వచ్చిన వలస కార్మికులకు అన్నదానం చేశారు నిత్యాన్నదానం కోసం వంటగదిని నిర్మించారు భక్తుల చేయుతతో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమానికి భారీగా స్పందన లభిస్తుండగా ప్రజాప్రతినిధులు నియోజకవర్గ స్థానిక ప్రజాప్రతినిధులు అభినందిస్తున్నారు నిత్యాన్నదానం కార్యక్రమం స్థాపించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సమితి సభ్యులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేస్తారు సేవా సమితి జమ్మికొండ వారు చేపట్టిన ఈ నిత్యానదన కార్యక్రమం రేపు అనగా పన్నెండు పన్నెండు ఇరవై మూడు సంవత్సరం వరకు మంగళవారం రోజున సంవత్సరం కాబట్టి కాబట్టి చిన్నగా ఏదో అమ్మవారి రూపకు మనకు దాతలు సహకరించిన వాళ్ళందరికీ మనం పిలిచి చిన్నగా పనిచేస్తున్నామని తెలియజేస్తాం కరెక్ట్ సంవత్సరం మొదటి వార్షికోత్సవం అన్నది ఇప్పుడు రోజులు కాదు నూట యాభై నుంచి రెండు వందలు రోజు రోజు నూట యాభై నుంచి రెండు వందల మంది వారిని ఆఖరి తీర్చడం వల్ల మాకు ఎంతో తృప్తి అనిపిస్తుంది అంటే రెండు వేల పదహారు రూపాయలు అన్నదానంగా మేము పెట్టినాం దాతలు వచ్చినా రాకున్నా మా కార్యక్రమం ముందుకు పోతుంది ఒకరోజు ఐదుగురు రావచ్చు ఒకరోజు అసలేకపోవచ్చు ఎంతమంది అయినా కార్యక్రమం మొత్తం ముందుకు పోతుంది అయినా ఇలాంటి జ్ఞాపక ఎన్నైనా ఈ కార్యక్రమాలు వాళ్ళ దాతలు వాళ్ళ మెమొరీస్ మొత్తం షేర్ చేసుకుంటూ ఈ రోజు మాకు అన్నదానం చేయాలని అనిపిస్తున్నాయి కాబట్టి మా పేరు మీద ఈ పేరు చేస్తే వాళ్ళ గోత్రామాల పేరు అర్చన చేస్తాం అర్చన చేసి పూజ చేస్తాం పొద్దున అభిషేకం ఉంటుంది నాలుగు గంట నాలుగున్నరకు మళ్ళీ పదకొండు గంటలకు మేము వండిన వంటలు స్వామి కడప మీద పెట్టి అయ్యగారు వాళ్ళందరి పేరు గోత్రాములతో అర్చన చేస్తాడు అర్చన చేసిన తర్వాత వాళ్ళకి చిరు సత్కారం చేసి అన్న అన్నదాన కార్యక్రమం మొదలు పెడతాం